ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, పేద మహిళలకు శుభవార్త చెప్పిన రేవంత్ సర్కార్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా సర్కార్, ఏంటా పథకం అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ పథకం పేరు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. సాధారణంగా ఈ పథకం కింద పేదలకు సంవత్సరంలో వంద రోజుల దాకా పని కల్పిస్తారు. తద్వారా వేతనం వచ్చి వారు ఆర్థికంగా నిలదొక్కుంటారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇదే పథకాన్ని ఉపయోగించి మరో రకంగా పేద మహిళలకు ప్రయోజనం కలిగిస్తోంది. ఎలా అంటే నాటుకోళ్లను ఇస్తోంది. మరిన్ని వివరాలు ఇంకా తెలుసుకుందాం. అయితే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జిల్లాల్లో మండలానికి ఒకటి చొప్పున నాటుకోళ్ల యూనిట్లను ప్రభుత్వం ఇస్తోంది. ఈ నాటుకోళ్ల ఫారాలను ఏర్పాటు చేయడానికి అవసరమైన డబ్బులు ప్రభుత్వం ఇస్తోంది. అందువల్ల ప్రతి మహిళల మహిళకు ఈ అవకాశం పొంది సొంతంగా నాటుకోళ్ల పెంపకం చేపడుతున్నారు. ఇది మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేలా చేస్తుంది అని కూడా అంటున్నారు. మరి ఇది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో అలా ఇలాగే ఇరవై ఒక్క మండలాల్లో నాటుకోళ్ల యూనిట్లను ఇచ్చారు. వాటిని పొందిన మహిళలు నాటుకోళ్ల షెడ్డులను ఏర్పాటు చేసుకున్నారు. అందువల్ల ఇలా ఏర్పాటు చేసుకున్న మహిళలు నాటుకోళ్లను పెంచుతూ నెలవారీ ఆదాయం పొందేందుకు వీలవుతుంది. కోళ్లతో పాటు గుడ్లను కూడా అమ్ముతున్నారు. అలాగే నాటుకోడి పిల్లలను కూడా అమ్ముతున్నారు. తద్వారా అన్ని రకాలుగా ఆదాయం పొందగలుగుతున్నారు మహిళలు, పొందొచ్చు అనేసి చెప్తున్నారు. అయితే ఈ కోళ్ల షెడ్లను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం బ్యాంకు ద్వారా డెబ్బై ఐదు వేలు రుణం ఇప్పిస్తోంది. అలాగే ఎన్ఆర్ఈజేజీఏ ద్వారా రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది రూపాయలు డబ్బు వచ్చేలా చేస్తున్నారు. అందువల్ల మహిళలు ఈ షెడ్ ఏర్పాటు చేసుకుని కోళ్లను పెంచి ఆదాయం పొందే వీలు కలుగుతోంది. కోళ్ల పెంపకంపై ట్రైనింగ్ కూడా ఇప్పిస్తోంది ప్రభుత్వం. కొంతమంది మహిళలు కోళ్ల బదులు పశువులను పెంచాలనుకుంటున్నారు. వారికి కూడా ప్రయోజనం కలిగిస్తు కల్పిస్తున్నారు. ఇందుకోసం మహిళలు స్వయం సహాయక బృందం ఎస్హెచ్జిలో సభ్యులుగా ఉండాలి. అలాంటి బృందానికి మండలానికి పది పశువులు పాకలు చొప్పున ఇస్తున్నారు. ఒక్కో పాకకు ఎనభై ఆరు వేలు ఇస్తున్నారు. అయితే పశువులు కొనేందుకు డబ్బును బ్యాంకు ద్వారా రుణంగా పొందవచ్చు. ఇలాంటి వివరాల కోసం మహిళలు గ్రామ పంచాయతీ కార్యాలయ అధికారులను లేదా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులను సంప్రదించవచ్చు. వారు పూర్తి వివరాలు చెప్పి అన్ని రకాలుగా సహకారం అందిస్తారు.